Tollywood ఇండస్ట్రీలో సక్సెస్ రేట్ పరంగా టాప్ డైరెక్టర్ రాజమౌళి అనే సంగతి తెలిసిందే. రాజమౌళి డైరెక్షన్లో తెరకెక్కిన 12 సినిమాలు ఒక సినిమాను మించి మరొకటి విజయం సాధించాయి. అయితే ఈ విధంగా వరుస విజయాలు సాధించిన దర్శకులు లేరు. రాజమౌళి తర్వాత ఆ స్థాయి దర్శకుడు anil ravipudi మాత్రమేనని చెప్పొచ్చు. వరుసగా 8 హిట్లు ఈ దర్శకుడి ఖాతాలో చేరాయి. 2013 సంవత్సరంలో పటాస్ సినిమాతో anil ravipudi career మొదలైంది. Supreme, Raja the Great, F2, Sarileru Neekevvaru, F3, Bhagavanth Kesari, sankranthikivasthunam సినిమాలతో anil ravipudi ఎక్కువగా విజయాలను అందుకున్నారు. కథకు అనుగుణంగా టైటిల్స్ ను ఎంచుకునే విషయంలో anil ravipudiki ఎవరూ సాటిరారని ఖచ్చితంగా చెప్పొచ్చు. టాలీవుడ్ టాప్ హీరోలతో సినిమాలను తెరకెక్కించాలని anil ravipudi ఆశపడుతుండగా ఏం జరుగుతుందో చూడాల్సి ఉంది. anil ravipudi భవిష్యత్తు సినిమాలకు సంబంధించి ప్రకటనలు వెలువడాల్సి ఉంది. anil ravipudi Chiranjeevi కాంబినేషన్లో ఒక సినిమా ఫిక్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయని సమాచారం అందుతుంది. ఈ సినిమాతో anil ravipudi triple hat trick సాధించాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. దర్శకుడు anil ravipudi craze, fan following, popularity అంతకంతకు పెరుగుతోంది. anil ravipudi pan India సినిమాలను తెరకెక్కిస్తే ఈ దర్శకుడి ఖాతాలో మరిన్ని హిట్లు చేరటం పక్కా అని చెప్పొచ్చు. ఈ స్టార్ డైరెక్టర్ కెరీర్ ప్లాన్స్ ఏ విధంగా ఉండనున్నాయో చూడాల్సి ఉంది. పాన్ ఇండియా ప్రాజెక్టులపై ఈ దర్శకుడు ఫోకస్ పెడితే ఇతర భాషల్లో సైతం ఈ దర్శకుడు సక్సెస్ సాధించడం మరీ కష్టమేం కాదని నెటిజన్ల నుంచి మంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.